హాయ్ హలో అందరికీ, welcome back to our channel News Guidance. మరొక కొత్త అప్డేట్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు శుభవార్తనైతే తెలియజేసిందండి. ఉచిత గ్యాస్ సిలిండర్ పథకంపై మంత్రి నాదెండ్ల మనోహర్ కీలక ప్రకటన అయితే చేశారండి. అదేమిటో తెలుసుకోబోయే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు కట్టుబడి ఉన్నామని మంత్రి నాదెండ్ల తెలిపారు. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అయితే ప్రతి ఇంటికి ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ఇస్తామని ఆయన తెలియజేశారు. ఇకపోతే ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న ఎడల దీనికి సంబంధించిన నిర్ణయం తీసుకోనున్నారు. ఒక విధంగా ఏపీ మహిళలకు మంచి శుభవార్త అనే చెప్పుకోవచ్చు. అయితే ఎన్నికలకు ముందు తమ మేనిఫెస్టోలో తెలిపిన పథకాలలో ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు అనేది కూడా ఒకటి. అయితే దీనికి సంబంధించి త్వరలోనే సానుకూల ప్రకటన అయితే రానుందండి. ఇకపోతే ఈ పథకానికి అర్హులైన అందరికీ దీపం పథకం కింద ఉచిత మూడు గ్యాస్ సిలిండర్లను అయితే ఏపీ ప్రభుత్వం ఇవ్వనుందండి. అది కూడా మూడు విడతల వారీగా అయితే లబ్ధిదారులకు లబ్ధి చేకూరనుందండి. ఇక దీనికి సంబంధించిన శాఖల అధికారులతో చర్చించి త్వరలోనే నిర్ణయాన్ని తెలియజేస్తామని తెలిపారండి. వచ్చే నెలలో ఈ పథకం అమలుపై స్పష్టమైన ప్రకటనను తెలియజేస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేశారండి. అయితే ఉచిత మూడు గ్యాస్ సిలిండర్లను పొందేందుకు కొన్ని డాక్యుమెంట్స్ను మనం జాగ్రత్త పరచుకోవాలండి. అవేమిటో తెలుసుకుందాం ఇప్పుడు. మొదటగా అయితే మనం గ్యాస్ కనెక్షన్ను కలిగి ఉండాలండి. అది ఉన్నట్లయితే మనం గ్యాస్ తీసుకుంటున్నప్పుడు వారు మనకు ఒక రిసిప్ట్ని అయితే ఇస్తారండి. ఆ రిసిప్ట్తో పాటు Aadhaar card, gas book, ration card, bank పాస్బుక్ను కలిగి ఉండాలండి. వీటితో పాటు మీరు ఒకసారి గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి ఈకేవైసీ అయితే చేపించుకోండి. ఇలా చేపించుకున్నట్లయితే ఈ పథకానికి అప్లై చేసుకునేందుకు మనం అర్హులైనట్లు. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.